శ్రీగురు యో నమ శ్రీ మహాగణాధిపతి నమ శ్రీ మహా నమ హరి ఓం శ్రీమాత్రే నమ ప్రేక్షకులందరికీ రాబోయే రవి బుధుల సంచారం ఏదైతే ఉందో ఈ రవి బుధులు కొందరికి మంచి ఫలితాలు మరికొందరికి చెడు ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది అయితే ఈసారి అరుదుగా మనకు అంటే ఈ రవి బుధులు కొంతకాలం సింహరాశిలో స్వక్షేత్రగతులైన రవితో ఉన్న ఫలితాలు అద్భుతంగా కొన్ని ఉంటాయి అట్లాగే ఉచ్చస్థితి మూల త్రికోణమైనటువంటి బుధుడికి కన్యారాశిలో సంచారం చేస్తున్నటువంటి ఫలితాలు ఒక రకంగా ఉంటాయి మరి రెండు కూడా సింహరాశిలో సంచారం చేస్తున్న సమయంలో రవి బుధుల యొక్క ఫలితాన్ని ఏ విధంగా ఈ ద్వాదశ రాశులకు ఉంటాయి అట్లాగే మరో పదిహేను రోజుల పాటు మరొక్క రాశిలో రవి బుద్ధులు కలిసి ఉంటున్నారు ఇంతటి మహద్భాగ్యం ఏంటంటే ఇక్కడ మనకు రవి అనేటువంటి వారు ఆరోగ్యానికి సంబంధించినటువంటి గ్రహం అలానే ఉద్యోగాలకు సంబంధించినటువంటి గ్రహము గవర్నమెంట్ సంబంధిత వ్యవహారాలకి సంబంధించేటువంటి గ్రహం అలాగే రవి అంటే మనకు అనేక రకాలైనటువంటి వ్యాపారాలకు కొంత అలానే మనకు పరిశ్రమలకు సంబంధించిన వ్యాపారాలు వీటి చాలా బాగా పనిచేస్తారు రవి తర్వాత ఆత్మకారకుడు కారకుడు స్వదేహాన్ని కూడా కారకుడు అలానే మనకు ఇంకా బుధుడు వచ్చేసి బుద్ధికారకుడు లౌకికమైన సామ్యవాదాన్ని తెలియజేసేటువంటి వాడు అలానే ప్రముఖమైనటువంటి ఇంజనీరింగ్ విభాగంలో కానీ అయితే సిఏ కానీ గణిత శాస్త్రజ్ఞాని నృత్య గీతికలు కానీ తర్వాత వ్యాసాంగాలు కానీ ఏదైనా ఒక డిప్లొమాటిక్ సర్వీసెస్ చేపట్టడం ముద్రణాధికారం కానీ మీడియా రంగం కానీ ఇటువంటివన్నీ కూడా బుధుడు యొక్క అధిపతిగా ఉంటాడు మరి రవి బుధులు ఇద్దరు కూడా ఒక చోట కలిస్తే ప్రతి ఒక్క మనిషికి కొంతమందికి బుద్ధిమాంద్యము కలిగే అవకాశము కొంతమందికి బుద్ధి బలాన్ని ప్రదర్శించు బుధాత్య యోగముగా చెప్పబడుతుంది అయితే ఈ యోగం అన్ని రాసుల వారికి ఉంటుందా కొన్ని రాసుల వారికే ఉంటుందా అంటే ముఖ్యంగా మనము కొన్ని రాసుల వారికే ఉంటుంది కానీ ఏంటంటే దీని యొక్క ఉపయోగము నిరుపయోగంగా కొన్ని రాశులు కూడా తయారయ్యే అవకాశం ఉంటుంది ఎందుకంటే రవి బుద్ధులు కొన్ని రాసులకి తన యొక్క జన్మరాశి నుంచి ఒకటి నుంచి పన్నెండవ స్థానాల్లో ఏ విధంగా శుభాశుభ ఫలితాలు ఉంటాయో సింహరాశిలో ఉండేటువంటి రవి బుద్ధులు ఎటువంటి ఫలితాన్ని ఇస్తారో మనం తెలుసుకుందాము సింహరాశిలో దాదాపు పదహారవ తారీఖు వరకు ఆగస్టు ముప్పై ఒకటి నుంచి పదహారవ తారీఖు సెప్టెంబర్ వరకు సంచారం జరుగుతుంది మరి మనకు మీరు చూస్తూనే ఉంటారు అనేక జ్యోతిష్యులు వార ఫలాలు చెబుతున్నారు అలానే వార ఫలాలని పక్షఫలాలని మాసఫలాలని అనేకం కూడా చెప్తున్నారు మరి పక్షఫలంలో రవి బుధులు ఎటువంటి ఫలితాన్ని ఇస్తారో తెలుసుకుందాము ముఖ్యంగా రవి బుధులు ద్వాదశ రాసుల్లో మొదటిగా మేషరాశికి ఎటువంటి ఫలితాలు ఇస్తారో తెలుసుకుందాం ఈ యొక్క సింహరాశి రవి బుధులు ఎటువంటి ఫలితాలు ఇస్తారు కుంభరాశి వారికి అని అంటే సామంతవేష చారపీడ సుతామయం ఉత్సాహం బంగార్యాన్ని గోచరే సప్తమే రవే ఏడవ స్థానంలో గనక రవి సంచరిస్తున్న సమయంలో బంధుమిత్ర పరివార సమేతంగా జన కలిగే అవకాశం ఉంది అంటే మీరు ఎంత మంచి చేసినా చెడుగా అర్థం చేసుకునేవారు ఎక్కువగా ఉండటం అని కళత్రము అంటే సంతానము కూడా శరీరానికి కానీ భార్య కానీ కొంత అకారణం కొంత శరీరము అంటే అనారోగ్యం వచ్చే అవకాశం ఉందని ఉత్సాహ భంగమని ఉత్సాహంగా ఉండేవారు కూడా భంగం అని ప్రయత్న కార్యాలను కొంత ఏదైనా మొదలు పెడితే కార్యం భంగపట్టంగా జరిగే అవకాశం ఉందని అలానే బుధుడు సప్తమంలో ఉంటే మరి యోగప్రదమ అవయోగమా అని అంటే బుధుడు సప్తమ స్థానంలో సంచరించేటప్పుడు యోగప్రదంగా ఉన్నాడని చెప్తున్నారు వస్త్రలాభో ధాన్యలాభో మనోధృతే విద్యా వినోదోక్తి అని జారిస్తానే కదే విధోభం అయ్యా నూతన వస్తు ప్రాప్తి ధనధాన్యాభివృద్ధి మనోధైర్యము విద్యనియందు ఆసక్తి శాస్త్ర పండితత్వము వినోదము ఇవన్నీ కూడా యోగప్రదంగా ఉంది అని చెప్పవచ్చు కాబట్టి ఈ రాశి వారికి బుధుడు యోగాన్ని ఇస్తున్నాడు రవి అవయోగాన్ని ఇస్తున్నాడు కాబట్టి గ్రహ నాయకుడు గ్రహనాయకుడు సంబంధించిన గోధుమలతో చేసేటువంటి పదార్థాన్ని ఏమైనా దానం చేసినా ఎవరికైనా భోజనానికి సంబంధించి రొట్టె రొట్టెలు కానీ బెల్లంతో కూడుకున్న పదార్థం తీపి పదార్థంగా ఇచ్చి దానం చేస్తే కనుక మంచి ఫలితాలు ఉంటాయని చెప్పవచ్చు ఈ యొక్క సింహరాశి కోత రవి బుధుల యొక్క కలయిక ఈ యొక్క రవి బుధుల కలయిక సింహరాశిలో ఉన్నారు కాబట్టి కుంభరాశి వారికి మిశ్రమ ఫలితాన్ని యోగిస్తున్నాడు మరి ఈ విధంగా చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు సంచరిస్తాయి